హాయ్ ఫ్రెండ్స్, పిల్లల ఆరోగ్యం కోసం ప్రభుత్వం ఒక కొత్త పథకం అయితే తీసుకొచ్చింది. అదే బాల సంజీవిని పథకం. ఈ పథకం ప్రధానంగా ఎన్ని ఏళ్ల వయసు కలిగిన పిల్లలకి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పిల్లల ఆరోగ్యం, భవిష్యత్తు అనేది మన అందరి బాధ్యత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ లక్ష్యంతోనే ప్రారంభించింది బాల సంజీవిని పోషణ పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని ప్రతి బిడ్డకు సమతుల్య ఆహారం, పోషక విలువలు మరియు ఆరోగ్య సంరక్షణ అందించేలా చేయడమే ఈ పథకం యొక్క లక్ష్యం. అయితే ఈ బాల సంజీవిని పోషణ పథకం ప్రధానంగా జీరో నుండి సిక్స్ ఇయర్స్ వయసు కలిగిన పిల్లల కోసం అయితే రూపొందించబడింది. ఇది అంగన్వాడీ కేంద్రాల ద్వారా అమల్లోకి వస్తుంది. పిల్లల్లోని క్షీణ పోషణ, తక్కువ బరువు మరియు బలహీనతలను నివారించడానికి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం ద్వారా పిల్లలు శారీరక మరియు అభివృద్ధి పెంచడం, పిల్లల్లో పోషకాహార లోపం తగ్గించడం, అలాగే తల్లులకు ఆరోగ్య అవగాహన కల్పించడం, అంగన్వాడీ కేంద్రాల ద్వారా రోజువారీ పోషకాహారం పంపిణీ చేయడం. ఈ పథకం కింద సేవలను అయితే అంగన్వాడీ సెంటర్లో ప్రతి పిల్లల ఆరోగ్యానికి పర్యవేక్షించి రెగ్యులర్ చెకప్స్ అయితే చేస్తారు. రోజు తిన్న ఆహారంలో ప్రోటీన్లు ఎక్కువగా ఉండే పప్పు, గుడ్లు, పాలను అయితే అందించడం జరుగుతుంది. శరీరానికి కావలసిన విటమిన్స్, ఐరన్, కాల్షియం లాంటి పోషక పదార్థాలను అయితే అందిస్తారు. అవసరమైతే ప్రత్యేక సప్లిమెంట్లను కూడా అందించడం జరుగుతుంది. అయితే ఈ పథకం పొందటానికి రాష్ట్రంలో నివసించే జీరో నుండి సిక్స్ ఇయర్స్ వయసు కలిగిన పిల్లల తల్లులు, అలాగే గర్భిణీలు మరియు పాలిచ్చే తల్లులు అంగన్వాడీ కేంద్రాల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా జనన సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ మరియు కుటుంబ రేషన్ కార్డు ఇచ్చి నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత అంగన్వాడీ టీచర్ రోజువారీ పోషకాహారం మరియు ఆరోగ్య కార్డును అయితే ఇస్తారు. ఈ పథకం ద్వారా పిల్లలు బలంగా, ఆరోగ్యంగా పెరుగుతారు. ఈ పథకం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో కొత్త మార్పులతో అయితే అమల్లోకి వచ్చింది. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో వీడియో మానిటరింగ్ తో పాటు మొబైల్ యాప్ ట్రాకింగ్ కూడా ప్రవేశపెట్టనుంది. దీంతో పారదర్శకత పెరిగి ప్రతి పిల్లలకు సరైన ఆహారం అయితే అందనుంది. ఈ బాల సంజీవిని పోషణ పథకం ద్వారా పిల్లలు భవిష్యత్తు ఆరోగ్యకరంగా, ప్రకాశవంతంగా అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అలాగే ప్రభుత్వ పథకాల గురించి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.